హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక పాట పాడి వినిపించాలని అనుకుంటున్నాను. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడ మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడ మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. అంతా మా సొంతమని అనిపిస్తావు, అంతలోనే మూడు నాళ్ళ ముచ్చటగా చేసేస్తావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడ మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు. పెరుగుతుంది వయసని అనుకుంటాము, పెరుగుతుంది వయసని అనుకుంటాము, కాని తరుగుతుంది ఆయువని తెలుసుకోము. పెరుగుతుంది వయసని అనుకుంటాము, కాని తరుగుతుంది ఆయువని తెలుసుకోము. కళ్ళు తెరిచి నిజమేదో తెలిసేలోగా మా కళ్ళకు మాయ తెరలు కప్పేస్తావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడ మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నా. అదండి ఎప్పుడో చిన్నప్పుడు పాడిన పాట. తప్పులుంటే క్షమించండి, మన్నించండి. బాగుంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఎప్పుడూ ఆదరించండి. మీ నేస్తం మీ Tirupathi Kantharao. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ బాగోవాలి. బాయ్.